కృష్ణప్రసాద్ జైల్లో ఉండగానే ఇక శారద, మీరా పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇక కృష్ణప్రసాద్ దెబ్బల్ని చూసి ఇద్దరు కూడా విలవిలలాడిపోతారు. కృష్ణప్రసాద్కి చెరొక భుజం దగ్గర శారద, మీరా ఇద్దరు కూడా బాధపడిపోతూ కృష్ణప్రసాద్కి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక బయటికి వచ్చిన తర్వాత మీరా శారదతో ఇలా చెప్తూ ఉంటుంది, ఆయనకు బెయిల్ ఇప్పించి తీసుకురావాలంటే అది గగన్ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. గగన్తో మాట్లాడి ఆయన్ని బయటికి తీసుకురా అని మీరా శారదకు చెప్తూ ఉంటుంది. శారద ఇక కుమిలి కుమిలిపోతుంది. ఇంటికి రాగానే గగన్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. శారద, భూమి, చెర్రి ముగ్గురు కూడా గగన్ దగ్గరికి వస్తారు. ఇక వాళ్ళు వెళ్ళగానే గగన్, ఏంటి ముగ్గురు ఇలా ఒకేసారి వచ్చారు, ఏంటి ఈ విషయం అని అడుగుతూ ఉంటాడు. అది ఆయన్ని నువ్వే పోలీస్ స్టేషన్ నుంచి విడిపించాలరా, బెయిల్ ఇప్పించాలి అని శారద కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్పేసరికి గగన్ చాలా కోపంగా కళ్ళు పెద్దవిగా చేసి చూస్తూ ఉంటాడు. అలా చూసేసరికి భూమి, చెర్రి, శారద కూడా అందరూ భయపడిపోతూ ఉంటారు. శారద మాత్రం మనం కాకపోతే ఇంకెవరు ఉన్నారా, ఆయన్ని ఎవరు విడిపిస్తారు అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే గగన్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. మరి కృష్ణప్రసాద్ని బెయిల్పై గగన్ విడిపిస్తాడా? ఏం జరుగుతుందో చూద్దాం.